మొన్నగా హన్మకొండ పోలీసోళ్ళు బడబడా సప్పుడొచ్చే బైక్ల సైలెన్సర్లను వీకిచ్చి చౌరస్తా కాడ టవర్ల లెక్క పెట్టిన ముచ్చట చూపించినాం కదా. అగో గా ముచ్చట చూసి కొందరన్నా మారుతారు అని అనుకుంటే ఈగింత ఎక్కువైతున్నట్లే కొడుతుంది. ఎట్లా అంటే బండి కొనుడు, వెంటనే కంపెనీ సైలెన్సర్ను వీకిచ్చి కొత్తది పెట్టుడు, గిట్ల శానా దిక్కున్నే నడుస్తుంది. అందుకే పోలీసోళ్ళు కూడా మీకు తగ్గట్లే మేం చేస్తామని ఇగో గీ పని ముంగటేసుకుర్రు. పీకేసిన సైలెన్సర్లన్నీ రోడ్డు మీద పెట్టి అటు బాజు రోడ్ రోలర్ తయారుగా నిలబడ్డదంటే ముచ్చటేందో ఈ పాటికే మీకు పురాగా అర్థమయ్యే ఉంటది. ఇది సైలెన్సర్లను పరంపరం దొక్కిచ్చే కార్యమని. ఏలూరు పట్నంలో ఎవళ్ళైతే బడబడా సప్పుడొచ్చే మాడిఫై సైలెన్సర్లు బిగించుకుర్రో వాళ్ళందరి బండ్లకున్న పోగొట్టాలు పీకిచ్చి గీ కథ చేసిర్రు పోలీసోళ్ళు. వర్సెమ్మటి వేర్చి మీదంగా రోడ్ రోలర్ ఓనిస్తే ఒక్కటే దెబ్బకు పాపడాలు లెక్క అయినాయి. ఇదే ముచ్చట మీద ఎస్పీ కిషోర్ సార్ మాట్లాడుకుంటా మీ సంబరం కోసం జనం చెవులకు తూట్లు పెడతారా అని మస్తు గరమైండు. అంతేకాదు ఇంకేమన్నాడో ఇనుర్రి.
యువత ఎవరైతే ఉన్నారో ఇలాంటి సైలెన్సర్లు పెట్టుకొని అమ్మాయిల ముందు పోజ్ కొట్టడము, కొంచెం రౌడీ బిహేవియర్ చేయడము, అట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని నియంత్రించడానికి ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ అన్ని సీజ్ చేసి ఇలాంటి ఎవరు తయారు చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని పోలీస్ సైడ్ నుంచి చెప్తున్నాం.
గదన్నట్లు పొల్లగాళ్ళు మంచిగా చదువుకోవాలి అని అయ్యవ్వలు అడిగిందల్లా కొనిస్తుంటే కొందరు ఎక్కడేం ఏర్పడక గిట్ల పనికిరాని శాతలు చేస్తుర్రు. అసొంటోళ్ల మీద గట్టి నజర పెడతామని చెప్పుకొచ్చిండు. గీ మాడిఫై సైలెన్సర్లు చేయంగా తొవ్వెంట పోతున్న శానా మందికి చెవులు పగిలిపోయే అంత పని అవుతుంది. ఈ కాడ నుంచి మరిన్ని స్పెషల్ డ్రైవ్లు పెడతాం, దొరికితే మాత్రం జైలుకు కూడా పంపుతామని హెచ్చరిక చేసిండు. వాజీబే కదా, బండంటే మన అవసరాలు తీరేటట్లు ఉండాలి గాని అవతలోళ్లకు తక్లీఫ్ చేసేటట్లు ఉండొద్దు కదా. ఆ హక్కు కూడా మనకు లేదు. అసొంటిది ఎచ్చులకు పోయి ఎల్లెలకల పడ్డట్లు కంపెనీతోనొచ్చిన సామాన్లు మార్సుడెందుకు, వేలకు వేలు పోసి కొత్త సైలెన్సర్లు పెట్టుడెందుకు, పోలీసోళ్లకు దొరికి ఉల్లిగడ్డలకు కూడా పనికి రాకుండా చేసుకునుడెందుకు అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. మరి గీ ముచ్చట చూసినాకనన్నా జనాలు సోయకొస్తారో లేదో గాని పోలీసోళ్ళు మాత్రం మాడిఫై సైలెన్సర్లు బిగించుకుంటోళ్లకు ఆ పనిచేసే మెకానిక్ల మీద ఓ కన్నేసి ఉంచుతాం, దొరికితే మాత్రం ఈపు చింతపండు చేస్తాం అంటుర్రు. చూసుకోరు మరి.